Bullying పనాదింగ్ అక్క, please please.
Vasuki actually screen మీద కొన్నిసార్లు సాఫ్ట్గా కనిపించవచ్చు, కానీ
ఎప్పుడు?
రియల్ లైఫ్లో
రియల్ లైఫ్లో కూడా సాఫ్టే, వెరీ సాఫ్ట్.
ఓకే
తీసుకోండి, ఇది మీకే. ఎస్, బయటకు చెప్పకండి, కానీ అందులో ఏముందో వాసుకితో చెప్పించాలి, ఓకేనా?
ఓకే
Very good, good job. Start. Only ten seconds ఇస్తున్నాం టైం.
ఓకే. మీ హస్బెండ్ మీకు before marriage did he write anything to you?
No.
ఏమైనా రాశారా?
Love letter.
బా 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 He didn't write.
But he didn't write. Okay. <laughs>
Uh, he, you want him to write?
No, I don't want. I wouldn't have accepted him if he wrote. <laughs>
Okay. Anand garu,
Bullied, check mark.
Anand గారి పరిస్థితి ఏంటో నాకు అర్థమవుతుంది.
Huh?
అట్లా ఉంటే నేనేం చెప్పలేను ఇంకా.
Okay.
అలా ఉంటే light.
అది ten Seconds.
Okay. Hey, there's a movie with um, Anushka and um, Ranveer, first movie.
Abhinav Kantha.
Anushka and Ranveer Singh, Band Baaja Baaraat.
ఏయ్ ఏంటి అసలు, what is it is Bharat band.
This is how we are. This is the, this is the thing.
Baba Baba wave length భలే సెట్ అయిపోయింది. ఇంకా మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడేసేయండి, చెప్పేయండి.
I told you. Uh, yeah. Abhinav goes first.
అందుకే మాకు సినిమాలో మాదొక ట్రాక్ నడుస్తూ ఉంటుంది. That is the highlight of this film. నేను నిజంగా చెప్తున్నా మ్యామ్, యాక్చువల్ హై నేను అన్న అన్న నమస్తే. నేను వచ్చుకుంటూ ఆలోచిస్తున్నా అసలు ఏం చెప్తాం ఈ సినిమా గురించి, ఎందుకంటే I had to think there is one point, the main point of the film. నేను నేను మూడు నిమిషాలు కనుక మాట్లాడితే నేను ఇప్పటి అప్పటి నుంచి వెంకటేష్ చెప్తున్నా, అరే నేను చెప్పేస్తారా, నాకు తెలియదురా, నన్ను స్టేజ్ మీద పెట్టకండి రా ప్లీజ్ అని.
అదైతే చెప్పొద్దు.
Because the point is really novel, very new. అందరి సినిమాలకు చెప్తారని అనుకోవచ్చు కానీ but really point, very bold point. నాకు స్టోరీ చెప్పినప్పటి నుంచి నేను ట్రిప్ అవుతున్నా దాని మీద.
Wild.
ఇన్ఫ్యాక్ట్ షూట్ మొత్తం అందరం ట్రిప్ అయ్యాము. There is a reason why Sridevi garu is cast and then new girl like Virti is cast.
Virti.
చాలా అండర్లైన్ చాలా ఉంది సినిమాలో. It's really amazing.
కానీ మీదే హైలైట్ ట్రాక్ అంటున్నారు మీరు, వాళ్ళందరిది కాకుండా.
అదే అందుకే నేను ఐఎమ్ నేను నేను దాని మీద నా మైండ్ వెళ్ళకుండా నేను మా గురించి మాట్లాడదాం అనుకుంటే అలా అన్నా. బట్ మాది కూడా highlight track on screen and off screen. Ever since Vasuki గారిని కలిసినప్పటి నుంచి మా ట్రాక్ అసలు నెక్స్ట్ లెవెల్.
చెప్పండి, మీది హైలైట్ ట్రై ట్రాక్ ఎందుకు అయిందో చెప్పండి.
ఏం ఏం మాట్లాడుతున్నావు Abhinav? I don't understand.
Amazing, great, so nice.
No, <laughs> no, I really don't understand what you're talking about, basically. <laughs> లేదు లేదు I Abhinav
She నేను ఇప్పుడు బుల్లి అనుకుంటూ వచ్చాను కదా సుమ గారు, షీ బుల్లి, నేను బుల్లి అనుకుంటూ వచ్చాను కదండి, షీల్ బుల్లి అని అస్సలు లేదు అంటే she will bully
అస్సలు లేదు.
See, Suma is my gang, basically.
like nobody else. నేనేదో ఇంజనీరింగ్ చేసినా నేను మస్తు బుల్లి చేస్తా, నేను ర్యాక్ చేసినా ర్యాక్ చేస్తున్నా, అదంతా అసలు మ్యామ్ ముందు పనికిరాదు అని.
అంత టార్చర్ చేశానా ఏంటి?
ఏ అది కరెక్టా కదా వెంకటేష్? అవ చూసాడా భయపడుతున్నాడు, he so scared.
ఏయ్ ఏయ్ Venky,
Perplexed ఇట్లా ఇప్పుడు ఏం చెప్పాలి? ఎస్ నో?
నేను ఇప్పుడు మీ ఇద్దరికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను, With your permission.
చెప్పండి.
Okay ma'am,
ఒక రెండు అడుగులు ముందుకు వస్తారా? లైటింగ్ ఇక్కడ కరెక్ట్గా ఉంది.
ఓకే.
ఆ, నన్ను బుల్లి అంటావు, ఇక్కడ ఏంటి జరుగుతుంది మరి?
ఇంతకుముందు షీ ఇంతకుముందు మీకు ఏదో సైగలు,
I am a paid bully. I paid I'm paid bully.
నేను నేను ఇంతకుముందు ఏమన్నా అంటే అసలు సుమా గారు మీరు ఇంతకుముందు టపటప టప ఒక టెన్ సెంటెన్సెస్ మాట్లాడేశారు ఇక్కడంతా ఫోటోలు తీస్తుంటే. మ్యామ్ అన్నారు, అరే అసలు సుమా గారు any way any day blockbuster Suma గారు ఇది అని.
I know.
నేనేమన్నానంటే సుమా గారు ఈ షో పడుకుంటూ కూడా చేయగలరు, పడుకుంటే మనందరం ఫీల్ అవుతాం కాబట్టి నిల్చొని ఇట్లా అవేకుండి చేస్తున్నారు, లేకపోతే పడుకొని
దాని
తిట్టారో పొగిడారో అర్థం కాలేదు
చేయగలరు.
సుమా సుమా వెయిట్ వెయిట్ దానికి నేను చెప్పాను, he's talking
కానీ బాగానే ఉంది.
దానికి ఏం చెప్పలేదు,
ill about you.
నేను పోతున్నా, నేను
దానికి మీకు చెప్పారు ఏదో
నువ్వు ఎందుకు?
పోతున్నా.
సైగల్లో.
She left. My God, we chased Suma. వా, I can't I can't believe this.
Amazing.
Suma, did we throw you out of the stage base?
నేను పక్కకెళ్తే తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లల్లాగా నన్ను చూస్తారేంటి?
లేదు, మీరు
నో బట్ నిజంగా చెప్తున్నా అండి, సినిమా కూడా అంత ఇట్లనే ఉంటుంది. This is the first time, this is the
Suma,
Vasuki గారు, see I wanted to ask you something very frankly.
first time
ఇక్కడ మ్యారేజ్ అయినటువంటి అతి తక్కువ వాళ్ళల్లో యోర్స్ is a very, అంటే చాలా తక్కువ మందికి అయిందని చేతులు ఎత్తమంటే ఎవరు ఎత్తట్లేదు చేతులు. So what is the secret of a success marriage, successful marriage?
I don't um, like, as far as my life is concerned, I think uh, we both didn't change for anything, for anyone.
Okay,
We just, we just ourselves, yeah.
change అవ్వకుండా ఉండడం.
అది I mean Anand change అయ్యారో నాకు తెలీదు, నేను మాత్రం మారలేదు. That's all I can say, no. మీరు ఆనంద్ని అడిగితే తెలుస్తుంది పాపం. I don't know,
పాపం అని మీరే అన్నారుగా.
తెలీదు కదా మనకి.
ఇద్దరు ఇద్దరు సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉంటారు కాబట్టి సక్సెస్ఫుల్గా ఉంది marriage.
Exactly,
That's also true actually. <laughs> Yeah, that's the true. ఎవరి పని వాళ్ళు చేస్తే success ఉంటుంది.
successful marriage. Yes yes మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి ఇంకా సినిమా గురించి, మీ experience working.
Yeah, so yeah, like, hi Manoj, hi, <laughs> good to see you. So I I mean, like, thank you so much for all the guest for being here, and uh, thanks Rohit, thanks Naresh Garu, Santosh, Virti, Sridevi, Venki, I won't thank you. You should thank me, okay? <laughs> So uh, basically, this movie is, um, is something that's very close to my heart. I, I, um, I was not really uh, very keen on doing this movie initially, but uh, I, I listened to the script and I loved it. But uh, there was something, my travel plan, ఏదో ఒకటి disturb అవుతూ ఉంది. I was, I was not responding to Venky. But Venky's personality ఎలాంటి పర్సనాలిటీ అంటే, so he would call me irrespective, regardless of what I'm going to say, yes, I'm going to do this movie or not, he would call me, ma'am ఎక్కడ ఉన్నారు మేడం? నేను ఇక్కడే వెంకీ, చైనాకు వచ్చాను, ఇక్కడ ప్రాపర్టీ బాగా జరిగిందా? He'll talk everything. He won't me ask about the movie. <laughs> Again, he'll call me, I'm in Bangkok. Then, ma'am, super ma'am, enjoy చేయండి, I'm very jealous of you. So he will talk to me everything other than the movie. Then I'm like wondering, why is he calling me? He's not even asking me, madam, మీరు చేస్తున్నారా లేదా కూడా అడగడు. But he will talk everything. Then, then one, one fine day, then I, he called me again saying, uh, where are you, madam? Like, then I asked, Venki, you're going to ask me about the movie or not, Ani? So that's the kind of uh, friend he is. Then I, I felt so nice talking to him, and um, I feel, I felt I should do this uh, project with him because I liked him as a person. That's one of the main reasons. So he's such a nice person. Thank me for this now, okay? <laughs> So apart from that, my co-stars are awesome. Naresh Garu, I don't have the age and experience to talk about you, sir. You're always amazing.
Age అనేసరికి ఆయన కొంచెం షాక్ అయ్యారు.
<laughs> You're awesome. Sir?
Age అనేసరికి ఆయన షాక్ అయ్యారు.
నాకు ఏజ్ ఆయన
Yeah, we don't age.
<laughs>
అదే we don't age అని చెప్తున్నాను సార్, అంతే.
Okay, I age basically. So I, I, <laughs> I can't talk about it, and experience also. So you're always awesome. And uh, Sridevi, you're, you're too good. You look beautiful. Virti, you look gorgeous. And Rohit, you're, you're like my brother. You're my brother, actually. So I found uh, a very uh, good friend circle అని చెప్పేది కంటే, I, it's like my family. So I want this journey to continue, and uh, I feel so nice to be a part of this project. And a few projects you feel very close, and uh, you, f- you feel, uh, you feel that you don't want to end kada, alanti project idi. So I, I've got a great friend circle, I would say. So it was like a family. Naresh Garu would feed us uh, food every day. Uh, Venki would call and tell him the menu. It will not be like a cinema set లాగా ఏముండదు, ఎవరు అక్కడ అరుచుకోరు, ఎవరు కోప్పడరు, ఏముండదు, టెన్షనే ఉండదు వాళ్ళకి. <laughs> సో నాకే అప్పుడప్పుడు డౌట్ వచ్చేది, వీళ్ళు నిజంగానే డబ్బులు పెట్టి చేస్తున్నారా కూడా నాకు డౌట్ వచ్చేది. సో అంత కూల్గా ఉండే ఉన్న ఒక gang. Like Abhinav said, you know, we on the sets are like live wire. We really don't care. వాళ్ళు షాట్ రెడీ అని పిలిస్తే కూడా మా కాన్వర్సేషన్ మేము ఫినిష్ చేసి వెళ్తాం. That much of a liberty, that much of uh, freedom and happiness was there in the set. Thank you so much, everyone, for making this happen. And Santosh, Santosh, Gautam, Rakesh, they're wonderful producers. They're, they're like, I don't know if they're producers, they're like super cool people. They don't get stressed, they don't have any sort of uh, tension, or at least unte kuda మాకు చూపించలేదు.
Otherwise, I thank everyone for this opportunity and I sincerely hope this is going to do extremely well. See you all on twenty-seventh. Yeah.
So many no stress people.
So many?
ప్రొడ్యూసర్స్కి stress లేదు, డైరెక్టర్కి స్ట్రెస్ లేదు,
అసలు నో వన్ is stressed అండి ఇక్కడ. I used to get లేదు, అవును, లేదు, వీళ్ళు స్ట్రెస్ లేకుండా ఉండడం చూసి I used to get stressed actually.
ఎవరికి ఈఎంఐలు లేవనుకుంటాను. అది అర్థమైంది.
So
మీరు వీ- ఈవిడ స్ట్రెస్కి కారణం అయ్యారు. దయచేసి కొంచెం స్ట్రెస్ తెచ్చుకోండి జీవితంలో.
చాలా కూల్గా ఉంటే కూడా కొంచెం భయం భయం అవుతుంది కదా, అలా ఉండేవారు వీళ్ళు.
అవును, ఎందుకు వీళ్ళు ఇంత కూల్గా ఉన్నారు? యా యా కనీసం ఒక క్రెడిట్ card అయినా తీసుకోండి మీరు లైఫ్లో, కొంచెమైనా స్ట్రెస్ వస్తుంది.
Rohit also like super cool,
Thank you. Abhinav, anything ఇంకా చెప్పడానికి?
I totally agree with.
super.
నిజంగా నేను సినిమా గురించి అయితే నేను I really don't want to talk, better కదా. బట్ నిజంగానే బాగా వచ్చింది. నేను డబ్బింగ్లో నాది డబ్బింగ్ చెప్పుకుంటూ కొంచెం ముందరికి వెనక్కి వెళ్ళి సినిమా కూడా చూసా. అలా ఆ పాయింట్ ఎలా వచ్చింది ఏంటి ఇవన్నీ కొంచెం చూసా నేను. Okay, it's nice, it's amazing. First నాకు ఆ, వెంకటేష్ స్టోరీ చెప్పినప్పుడు నేను ఒక రెండు నిమిషాలు నిజమే చెప్తున్నాడా ఏంది అనుకున్నా నేను. బట్ then because నేను nara rohith అన్న సినిమాలు some of the his films I really like like అప్పట్లో ఒకడు ఉండేవాడు, బాణం అండ్ జో అచ్యుతానంద, కొంచెం ఏదో డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది రోహిత్ అన్నకి. నేను ఆ పాయింట్ చెప్పంగానే first thing I thought was అచ్చా రోహిత్ అన్న ఉన్నాడు అందుకని ఇట్లాంటి story, okay maybe then it is this is convincing, this will be convincing for the audience అని నేను, that was my actual feelings. But సెట్కి వెళ్ళిన తర్వాత the the treatment of the subject and everything was very normal. I thought that translated very well on the screen. మస్తుందన్న cinema, ఇంకా నేను ఎక్కువ చెప్పా. But lovely working with all the actors here. అంటే ఇది ఈ సినిమాలో it's a mixed bag, experienced actors ఉన్నారు అండ్ కొంచెం non experienced, sorry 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 sorry
అయ్యా, వేవ్ లెంగ్త్ అన్నారు, హైలైట్ అన్నారు.
sorry sorry
ఇందులో you told me I'm the bully.
kidding. అందుకే నేను కొంచెం I just took some leeway, నేను చిన్న నేను చిన్న లీవే తీసుకున్నా అట్లేమని.
Should I start? Should I start?
But non experienced actors like me, so it's a nice mixed bag.
పోతే పోనీ.
But ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ తోటి ఉన్న సినిమా అండ్ ఆబ్వియస్లీ ఒక లవ్ స్టోరీ నడుస్తున్న సినిమాలో జస్ట్ సెట్కి వచ్చి కెమిస్ట్రీ ఇంత బాగా ఉంటుందా అని నేను అనుకున్నాను. Because this is my first time doing a film like this. But really because it is the actors who probably come prepared. వాళ్ళు ఒక ఫ్యామిలీ పిక్నిక్ లాగానే జరిగింది షూట్ మొత్తము. పేమెంట్ గురించి ఎవరికి గుర్తే రాలేదు.
But amazing really.
We should, no, Santosh should answer this question. Payment, payment గురించి గుర్తు రాలేదంట ఆయనకి.
Santosh అన్న బిజీగా అటువైపు చూసిండు ఇట్లా. అసలు అంతే కదన్న, మనం షూట్ చేసేంతసేపు అసలు we never thought about payments or anything like that. So it was amazing.
Don't think now also.
I now I don't have to because it's been made. No, but Rohit అన్నకి ఎస్పెషలీ అండ్ వెంకటేష్కి, sridevi గారికి, everyone everyone it's it's going to be a very good film for the whole cast. I wishes all the very best. అసలు టెన్షన్ లేకుండా కూర్చున్నాడు, టెన్షన్ వదిలేశాడంట నిన్నటితోటి. ఆ, నువ్వు వదిలేయచ్చు, ఎందుకంటే I'm sure audience ఆడియన్స్కి ఒకటే చెప్తా, చాలాసార్లు సినిమా ఎప్పుడో చూసి ఈ సినిమా మనం థియేటర్లో ఎందుకు మిస్ అయ్యామరా అని అనుకుంటారు కదా, అట్లా అట్లా కాకుండా ఈ సినిమా నిజంగానే థియేటర్కి వెళ్ళి చూడండి. ఇంట్లో తర్వాత ఎప్పుడైనా చూద్దరు, కానీ ఇప్పుడు ఫస్ట్ అయితే you can, this is a good theatrical experience with good emotions and love story. It's a wonderful film అన్న, congratulations in advance. And మంచన, first time I'm seeing you Manoj గారు, so nice to see you in person. Thank you for coming down here and supporting us so well. Would love to talk to you some time. Thank you అన్న, and thanks a lot. Sunaina Sunaina మీరు మ్యారేజ్ గురించి అడిగారు. నేను మొన్ననే మన లాస్ట్ కాన్వర్జేషన్ గుర్తుందా ఇన్స్టాగ్రామ్లో, నేను తనకి తన రీల్ ఫార్వర్డ్ చేసి ఏంటి ఇంత అద్దరు కొట్టేసావు అన్నట్టే చెప్పాను నేను, because she spoke about marriage and that reel went viral in one interview. అది ఇక్కడ చెప్పలేదేంటి?
అంటే మీరు ఆ రీల్ లేట్గా చూశారు.
అది చూసేసాము కదా. Okay, but amazing. I think we will shortly work again together, so I talk to you later. Nice, thanks a lot, all the best to us. Success పార్టీలో కలుద్దాం అక్క డైరెక్ట్. అది ఎక్కడ? శ్రీలంక somewhere. We're going, no, we going Dubai చెప్పారు, రైట్?
నువ్వు Dubai Dubai చెప్పారు, దుబాయ్ కదా సంతోష్?
ఓకే, నేను ఐఎమ్ నేను నేను వెళ్ళి ప్యాక్ చేసుకుంటా bag. Thank you.
producer Santosh గారు, గౌతమ్ గారు, రాకేష్ గారు ఒక్కసారి అనుకుంటున్నారు.
Okay, done.
యా.